హాయ్ ఫ్రెండ్స్, చికెన్ పులుసు తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. ఎలా అన్నది మనం కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. సాజీరా వేసుకుంటున్నాం. పచ్చిమిర్చి సన్నగా తరుక్కుని వేసుకుంటున్నాం. ఉల్లిపాయ టమాటా కచ్చాపిచ్చా కింద మనం మిక్సీ ఆడుకుని వేసుకుంటున్నాం. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర ధనియాల పేస్ట్ కూడా వేసుకుంటున్నాం. పచ్చివాసన పోయేటట్టు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకుంటున్నాం. సరిపడా కారం కూడా వేసుకుంటున్నాం. గరం మసాలా కూడా వేసుకుంటున్నాం. చికెన్ వేసుకుంటున్నాం. మొత్తం ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. వాటర్ వేసుకోవాలి, మనకి ముక్కలు ఉడకాలి కదా చికెన్ పీసెస్.
మనం చింతపండు పులుసు వేసుకుంటున్నాం. మనకి ఎంత పులుపు కావాలంటే అంత వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం. బాగా కలుపుకోవాలి, పుదీనా కొత్తిమీర కలిసేటట్టు. మనకు ఉప్పు కూడా ఎంత క్వాంటిటీ అన్నది మనం చూసుకోవాలి. ఇప్పుడే ప్లేట్ పెట్టుకుంటున్నాం. కుక్ అయింది, మనం ప్లేట్ తీసుకుంటున్నాం. కొత్తిమీర వేసుకుంటున్నాం. చికెన్ పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.